అందరికీ నమస్కారం. నా పేరు రమ. మళ్ళీ పెళ్ళి 40వ భాగం. రచయిత జానకి గారు. ఆ గుడికి వెళ్ళే వరకు ఫాలో అవ్వడం, అది ఇంటికి వెళ్ళే వరకు ఫాలో అవ్వడం వల్ల ఆఫీస్కి నాకు వచ్చే జీతం పెట్రోల్కి అయిపోతుందని నరేంద్ర నీరసంగా అంటాడు. ఏంట్రా ఇదంతా ఎప్పుడు జరుగుతుంది, నాకు చెప్పడం లేదని గణేష్ అంటాడు. నీకెందుకురా, ఆల్రెడీ నీకు మీ మరదలు ఉంది కదా, నా తిప్పలేవో నేను పడుతున్నా కానీ ఆ పిచ్చి మోహన్ దానికే అర్థం అవడం లేదు. హాయ్ అవంతి, ఎప్పుడొచ్చావు? హాయ్ దేవ్, ఎలా ఉన్నావు నువ్వు అని అడుగుతుంది. నువ్వు వచ్చింది పేషెంట్ చూడటానికి అంతేగాని వేరే విషయాలు మాట్లాడడానికి కాదని కోపంగా దేవ్ అంటాడు. ఇదేంటి ఎప్పుడూ నవ్వుతూ ఉండేవాడు, దేవ్కి ఏమైంది, ఏమైనా ప్రాబ్లమా అని వాళ్ళిద్దరి వైపు చూస్తుంది అవంతి. తర్వాత చెప్తాంలే అని నరేంద్ర అంటాడు. ఓకే దేవ్, ఎందుకంత కోపం, నేను వచ్చేసాను కదా, పేషెంట్ ఎక్కడుంది? నా రూమ్లో ఉంది అవంతి, రా అని తనతో పాటు తీసుకొని వెళ్తాడు ఆమెను. ఎవరు ఈ అమ్మాయి, చాలా అందంగా ఉంది అని అడుగుతుంది అవంతి. చెప్పు దేవ్, తనని చూడు ముందు, మీరు బయటికి వెళ్తే నేను తనని చూస్తాను, జాగ్రత్తగా చూడు తనని అని అంటూ బిందుకి ఏం కాకూడదు అవంతి, ఇప్పుడు నేను ఏమైనా ఆపరేషన్ చేస్తున్నానా ఏంటి, ఎందుకు అంతగా భయపడుతున్నావు దేవ్, తను ఎవరు, నీకు ఏమవుతుంది అని అడుగుతుంది అవంతి. ముందు నువ్వు పేషెంట్ని చెక్ చేయి, వివరాలు చెప్తేనే కానీ తనకు ట్రీట్మెంట్ చేయవా ఏంటి అని కోపంగా అడుగుతాడు దేవ్. ఫస్ట్ టైం నువ్వు ఇంత కోపంగా ఉండడం, సరేలే ముందు పేషెంట్ చూసిన తర్వాత వివరాలు అవి తెలుసుకుంటాను, మీరు బయటకు వెళ్ళండి సార్ అని దండం పెడుతుంది. కొంతసేపటి తర్వాత ఏమైంది అవంతి? పర్వాలేదు, కానీ తను వాసన అంటోంది. ఎవరిని దేవ్? ఇప్పుడు తనకి ఎలా ఉంది? భయపడి పనేమీ లేదు, కానీ తను ఎవరు, వాసు ఎవరు అని అంటుంది. ఏమైంది, నేను అడిగిన దానికి సమాధానం చెప్పడం లేదు దేవ్. అవంతి, నేను నీ ప్రశ్నలకు సమాధానం చెప్తాను, లోపలికి రాని భాస్కర్ తీసుకొని వెళ్తాడు. చెప్పు ఏం జరిగింది, ఎవరా అమ్మాయి, మెడలో తాళి కూడా ఉంది, తన ఒంటి మీద గాయాలేంటి, తనని ఎవరైనా పాడు చేయాలని అనుకున్నారా, చెప్పు భాస్కర్. మౌనంగా ఎందుకున్నావు అని అడుగుతుంది అవంతి. తను దేవ్ భార్య బిందు. ఏంటి నువ్వు అంటుంది భాస్కర్, దేవ్ పెళ్లి చేసుకున్నాడా, ఎప్పుడు, అంటే ప్రేమించిన అమ్మాయి ఈ అమ్మాయేనా అని అడుగుతుంది అవంతి ఆశ్చర్యంగా. లేదు, ఆ అమ్మాయి వేరు, ఈ అమ్మాయి వేరు, ప్రేమించిన అమ్మాయి ఈ అమ్మాయి కాదు అని చెప్తాడు. మరి అసలు ఏం జరిగిందంటే అని జరిగిన విషయం అంతా కూడా తనకి మొత్తం వివరంగా చెప్తాడు భాస్కర్. అసలు నువ్వేం మాట్లాడుతున్నావు భాస్కర్? నేను నిజమే చెప్తున్నా అవంతి. మరి ప్రేమించిన అమ్మాయి ఏమో తెలియదు అవంతి, ఇంతకాలం ఆ అమ్మాయి గురించే కదా దేవ్ వెతుకుతున్నాడు. అవును, కానీ ఆ అమ్మాయి కాదని ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవడం ఏంటి? చూడు అవంతి, దేవ్ మనసులో ఏముందో తెలియదు, ఏం అడిగినా చెప్పడం లేదు అవంతి. అలా అని వదిలేస్తే ఎలా భాస్కర్, మరి ఏం చెయ్యాలి అవంతి? ఇద్దరు ఒకరి ముఖాన్నొకరు చూసుకుంటూ ఉంటారు. ఇంతలో నరేంద్ర, హలో మేడం. హా చెప్పు నరేంద్ర, ఏంటి విషయం అని అడుగుతుంది. దేవ్ నిన్ను పిలుస్తున్నాడు. అవునా నరేంద్ర, సరే వస్తున్నాను అని చెప్పు. చూడు భాస్కర్, నువ్వేం ఆలోచించకు, ఎలా జరగాలో అలాగే జరుగుతుంది. సరే అవంతి, దేవ్ పిలుస్తున్నాడు కదా వెళ్ళు. అలాగే ఉంటాను బాయ్ అని అవంతి బయటకు వస్తుంది. ఆ చెప్పు దేవ్, పిలిచావంట ఎందుకు? అవంతి, నీతో ఒక విషయం గురించి మాట్లాడాలి. దేని గురించి దేవ్? అది నీతో ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు అని అంటూ ఉంటాడు దేవ్. ఆలోచిస్తూ ఉంటే ఏమీ అర్థం కాదు, ఏంటో విషయం చెప్పు. నా భార్య బిందుకి తను మెంటల్గా చాలా డిస్టర్బ్ అయ్యింది. తనని నార్మల్ మనిషిగా చేయడానికి నీకు తెలిసిన డాక్టర్స్ ఎవరైనా ఉన్నారా అవంతి? ఎందుకు దేవన్నయ్య కన్నీళ్ళు పెట్టుకుంటున్నావు? ఏం లేదు, కంట్లో నలకపడింది. అవంతి, కంట్లో నలకపడితే తుడుచుకుంటే పోతుందేమో, మనసు అయినా గాయం ఎంత తుడుచుకున్నా పోదేమో కదన్నయ్య. అవంతి, నువ్వేం మాట్లాడుతున్నావు? నువ్వెలా ఉండేవాడివో నాకు బాగా తెలుసు. నువ్వు పరిచయం అయింది మొదలు ఎప్పుడూ ఎదుటి వాళ్ళని సంతోషపెడుతూనే ఉండేవాడివి. కానీ ఈరోజు నీ కంట్లోంచి కన్నీళ్ళు చూస్తూ ఉంటే నాకు కూడా కన్నీళ్ళు వచ్చేస్తున్నాయి. దేవ్, ఈ అమ్మాయి ఎందుకు పెళ్లి చేసుకున్నావు? మరి నువ్వు ప్రేమించిన అమ్మాయికి ఏం న్యాయం చేస్తావు? అక్కడ నిలబడిన ముగ్గురు అవంతి మాట్లాడుతూ ఉంటే వింటూ ఉంటారే కానీ వాళ్ళకు కూడా ఏం సమాధానం చెప్పడు అని ఎదురు చూస్తూ ఉంటారు. ఇప్పుడు నేను అడిగిన దానికి మాత్రమే నువ్వు సమాధానం చెప్పు అవంతి, వేరే విషయాల గురించి నువ్వేమీ అడగకూడదు. ఇప్పుడు అవి మాట్లాడటం కూడా కరెక్ట్ కాదు. తన కండిషన్ ఎలా ఉందో చెప్పు అని కోపంగా అడుగుతాడు దేవ్. నిజాలు చెప్పమన్నప్పుడు కోపం ఇలాగే వస్తుందేమో కదా అని అవంతి అంటూ, అన్నయ్య తన కండిషన్ గురించి చెప్తాను విను. అయితే తన పరిస్థితి ఏం బాలేదు. తను ఇలాగే ఉంటే కొన్నాళ్లకు పూర్తిగా పిచ్చిదైపోతుంది. ఇప్పుడు తను వాసు వాసు అని కలవరిస్తోంది. తన వాసు ఉన్నాడనే భ్రమలోనే ఉంటుంది. బట్ తను అలాగే ఉంటే తన ప్రాణాలకు కూడా ప్రమాదమని చెప్తుంది అవంతి. నో అని గట్టిగా అరుస్తాడు దేవ్. తనకేం కాకూడదు అవంతి, నేను మాటిచ్చాను తనని నార్మల్ మనిషిగా చేస్తానని. సరే అయితే అన్నయ్య, తనని రేపు హాస్పిటల్ తీసుకొనిరా. సరే అవంతి. ఒరే భాస్కర్, తనకు తోడుగా వెళ్ళు. పర్వాలేదన్నయ్య, నేను వెళ్తానులే, రోజులు అసలే బాలేదు, భాస్కర్ వస్తాడు, తనని తోడుగా తీసుకొని వెళ్ళు. సరే అయితే పంపించన్నయ్య అని అంటుంది అవంతి. సరే దేవ్, నేను అవంతిని డ్రాప్ చేసి అలా ఫ్లాట్కి వెళ్ళిపోతాం మేము ముగ్గురం కూడా అని చెప్తాడు భాస్కర్. మీ ముగ్గురు వెళ్ళడం ఎందుకురా, ఇక్కడే ఉండండి, వేరే రూమ్ ఉంది కదా ఇక్కడ అని అంటాడు దేవ్. వద్దులేరా, మీరిద్దరూ ఉండండి ఇక్కడ, మేము అక్కడే ఉంటాము అని మనం ఉన్న ఫ్లాట్కే వెళ్ళిపోతామని అంటారు. సరేరా, సరే అయితే మీ ఇష్టం అని బిందు ఉన్న రూమ్కి వెళ్ళిపోతాడు దేవ్. Thanks రా మామ. దేవ్తో ఎలా అయినా సరే ఎలా మాట్లాడాలో మాకే అర్థం కాకపోతే ఇద్దరూ కూడా ఆలోచించుకొని నువ్వు బాగానే మాట్లాడావురా, ఎందుకురా అని అడుగుతాడు భాస్కర్. వాణ్ణి ఇబ్బంది పెట్టడం అయినా ఇది కరెక్ట్ కాదు, మనము ఇలా ఒక ఫ్యామిలీ దగ్గర మనం ఉండడం, అందుకే నేను కూడా వద్దు అని అన్నాను. పద అవంతి, నిన్ను డ్రాప్ చేసి మేము వెళ్ళిపోతామని నలుగురు కలిసి కార్ దగ్గరికి వెళ్తారు. గౌతమ్, ఏంటమ్మా ఆలోచిస్తున్నావని అన్నపూర్ణ అడుగుతుంది. నానమ్మ, డాడీ ఎప్పుడొస్తారు, మమ్మీ కూడా ఎప్పుడొస్తుంది, నాకు వాళ్ళిద్దరూ లేకపోతే ఏదోలా ఉంది, అస్సలు నిద్ర రావడం లేదు అని తన ముద్దు ముద్దు మాటలతో అడుగుతాడు. గుండెలకు హత్తుకొని గౌతమ్ని చూస్తూ అన్నపూర్ణ వస్తారు బాబు, తప్పకుండా మీ అమ్మ నాన్న వస్తారు. మరి నువ్వు ఇలా ఉంటే వాళ్ళు ఎలా వస్తారు చెప్పు. అందుకే నువ్వు కడుపు నిండా తిని నిద్రపోవాలి. స్కూల్కి చక్కగా వెళ్తే అమ్మ నాన్న త్వరగా నీకోసమే వస్తారు. నువ్వు ఇలా ఏడుస్తూ ఉంటే వాళ్ళిద్దరూ రారు. ఆ తర్వాత నీ ఇష్టం అని పక్కకు తిరిగి కూర్చుంటుంది అన్నపూర్ణ. లేదు నాన్నమ్మ, నేను గుడ్ బాయ్లా ఉంటా. అమ్మ నాన్నలకి అలా ఉండడమే ఇష్టం కదా. అవును కదా మరి. అయితే ఇప్పుడు నా గౌతమ్ పడుకుంటాడన్నమాట. సరే నాన్నమ్మ, గుడ్ నైట్. గుడ్ నైట్ నాన్న. చిన్నపిల్లలు కాబట్టి మాయ మాటలు చెప్పి పడుకోబెడతావు అన్నపూర్ణ అని కన్నీళ్ళు పెట్టుకుంటూ మరి బిందు వాళ్ళ మామయ్య అలా అనేసరికి కన్నీళ్ళు తుడుచుకుంటూ అన్నపూర్ణ వాడికి ఏమీ తెలియదు కాబట్టి వాడిని నమ్మించగలిగానండి. కానీ మీకు అన్నీ తెలుసు కాబట్టి మీ గుండెని రాయి చేసుకొని గతాన్ని మర్చిపోయి వర్తమానంలో బ్రతకడం అలవాటు చేసుకోవాలండి అని అన్నపూర్ణ చెప్తుంది. నీలా గుండెని రాయి చేసుకుని ధైర్యంగా ఉండలేకపోతున్నాను అన్నపూర్ణ నవ్వుతూ. ధైర్యంగా ఉండే కన్న కొడుకును పోగొట్టుకున్న తల్లి ఎలా ఉంటుందో మీకు తెలియదా? ధైర్యం కాదండి, నేను గుండె నిబ్బరం చేసుకుంటేనే నా మనవడిని పెంచగలను. అయినా మన కొడుకు లేడని ఎందుకు అనుకుంటున్నారు? దేవుడి రూపంలో మన కొడుకు కోడలు ఒక్క మనవడు, ఇలా కూడా సంతోషపడే బ్రతకాలండి. నువ్వు చెప్పింది కూడా నిజమే అన్నపూర్ణ. మనకి కొడుకు కోడలు ఒక మనవడున్నాడు, వాళ్ళ గురించి అయినా మనం బ్రతుకుదాం. హలో మేడం గారు, చల్లగాలి కారులో బాగా నిద్రపోయినట్టున్నారు. మీ ఫ్లాట్ వచ్చేసిందండి. అవంతి కళ్ళు నులుముకుంటూ అప్పుడే వచ్చేసిందా? రోడ్డు మీద నడిపావా లేక కారు మేఘాల మీద నడిపావా భాస్కర్ అని కార్ డోర్ తీసుకుంటుంటే బయటకు వస్తూ అడుగుతుంది. మీరు గాఢ నిద్రలోకి వెళ్ళిపోయారు కదా, మేఘాల మీద వచ్చిందని అనుకో. ఇప్పుడు ఏమయ్యింది? ప్రేమగా మాట్లాడడం రాదా అని భాస్కర్ వైపే చూసి తను అవంతి అడుగుతుంది. నేను ప్రేమగానే మాట్లాడుతూ ఉన్నా, నీకే నాలో ఉన్న ప్రేమ కనిపించడం లేదనుకుంటా అని అంటాడు భాస్కర్. అంతే యాటిట్యూడ్తో చెప్తూ ఉంటాడు. నీకు ఈ మధ్య బాగా యాటిట్యూడ్ ఎక్కువైపోయింది భాస్కర్ అని అంటుంది అవంతి. ఫోన్ చేస్తే రిప్లై ఇవ్వవు, ఎక్కడికైనా వెళ్దామని అంటే రానంటావు, అసలు ఏమనుకుంటున్నావు నువ్వు? నీ వెంట పడుతున్నానని నీకు అలసైపోయాను కదా భాస్కర్ అని కోపంగా అడుగుతుంది అవంతి కౌగిలించుకొని. భాస్కర్ ఏడుస్తూ నాకు ప్రేమగా మాట్లాడడం రాదు, అలాగని ప్రేమ లేదని మాత్రం అనుకోక అవంతి. ఇప్పుడు నా మనసు అంతా దేవ్ జీవితం మీద రకరకాల ఆలోచనలతో నా మనసు వేదన పడుతోంది. బిందు గారి పరిచయమైన మొదలు ఇప్పటి వరకు వాడి జీవితంలో చాలా విచిత్రాలే జరిగాయి. ఇక ముందు ఏం జరుగుతుందో అని భయం వేస్తోంది అంతే తప్ప నీ మీద నాకు ప్రేమ లేక కాదు, అర్థమవుతుందా అని తన కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ చెప్తాడు. ఒరే చూడరా, తనని ఎలా కౌగిలించుకున్నాడు, మన బ్రతుకులు ఉన్నాయి, నువ్వేమో నీ మరదలతో ఫోన్లో మాట్లాడుకోవడమే సరిపోతుంది. జీవితం ఇలా ఉందేంట్రా గణేష్, నేను అమ్మాయి వెనక తిరగడానికి సరిపోతుంది, నేను కూడా ఇలా రొమాన్స్ ఎప్పుడు చేస్తానో ఏంటో అని నరేంద్ర అనుకుంటూ ఉంటే, ఒరే ఇడియట్, వాడు ఎంత బాధపడితే ఆమెను అలా కౌగిలించుకుంటాడు, వాడి బాధంతా దేవు గురించేరా, అది నీకు అర్థమవుతుందా?
వాడి గురించి ఆలోచిస్తూ చాలా మదన పడుతున్నాడురా. నరేంద్ర, నిజమేరా, మనం ఆ విషయమే మర్చిపోయాం కదా. మనం కాదు, నువ్వు మర్చిపోయావు. నేను కూడా దేవ్ గురించే ఆలోచిస్తూ ఉన్నా. వాడు మనకి ఎంతో లైఫ్ను ఇచ్చాడురా. ఇప్పుడు వాడి లైఫ్ ఏమవుతుందో నాకు అర్థం కావడం లేదు. పైగా ఒక పెళ్ళైన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. పోనీలే చేసుకున్నాడంటే ఇప్పుడు తన మెంటల్ కండిషన్ సరిగ్గా లేదు. వీడి జీవితం ఎటుపోతుందో కూడా నాకు అర్థం కావడం లేదు. నిజమే గణేష్, నువ్వు చెప్పింది కూడా. రేపు ప్రేమించిన అమ్మాయి వస్తే ఏంట్రా? అదేరా, నాకు కూడా అర్థం కావడం లేదు. ఇప్పుడు భాస్కర్ కూడా బాధపడేది అదే. మనకు ఆ అమ్మాయి ఎలా ఉంటుందో కూడా దేవ్ ఫోటో చూపించలేదు. ఎప్పటికైనా కలుస్తాననే వాడి నమ్మకం ఇప్పుడు బూడిదలో పోసిన పన్నీర్లో అయిపోయింది. ఇప్పుడు ఈ బిందు గారు నార్మల్ మనిషి అయిన తర్వాత తప్పు పడుతుందేమో. ఒరే, వాడి జీవితం గురించి ఆలోచిస్తూ ఉంటే నాకే భయమేస్తోందని గణేష్ బాధపడుతూ ఉంటాడు. కథ ఇంకా ఉంది. మరి దేవ్ బిందుల జీవితం ఏ మలుపు తిరగబోతోంది? మరి వాసు నిజంగానే చనిపోయాడా, లేదా ఎవరైనా కావాలని నాటకం ఆడుతున్నారా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.